ఆ, ప్రజలందరికీ ముఖ్య గమనిక, kurnool కార్పొరేషన్ నుండి ఎవరైతే పెద్ద పన్ను బకాయిదారులు ఉన్నారో వాళ్ళందరివి కూడా షాపులు సీజ్ చేయడానికి పర్మిషన్ పై అధికారుల నుంచి తీసుకోవడం జరిగింది. సో ఈ నేషనల్ కేఫ్ అన్నది దాదాపు రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు మొత్తం ఐదు లక్షల ఆరు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల ఐదు రూపాయలు పన్ను బకాయిలు ఉండడం వల్ల ఈరోజు వీళ్ళ షాప్ దగ్గరకు వచ్చి వీళ్ళకి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. వీళ్ళకి చాలా రోజుల నుంచి డిమాండ్ నోటీసులు సర్వ్ చేశాము, రెడ్ నోటీసులు సర్వ్ చేశాము, అలాగే ఎసెన్షియల్ డిస్కనెక్షన్ నోటీసులు కూడా సర్వ్ చేశాము. ఇప్పుడు వీళ్ళకి ఈ డిస్ట్రెస్ నోటీస్ అన్నది ఫైనల్గా సర్వ్ చేసి ఏడు రోజుల్లో కానీ బాకీ మొత్తం క్లియర్ చేయకపోతే కనుక తదనుగుణంగా ఏదైతే చట్టపరంగా చర్యలు తీసుకోవాలో దాని ప్రకారం ముందుకు వెళ్తామని చెప్పి చెప్పి వాళ్ళ షాపుల్ని లాక్ చేయడం జరిగింది. సో kurnool ప్రజలందరికీ ఆ, ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీ దగ్గర పన్ను బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయండి, నగరాభివృద్ధికి సహకరించండి. మనం మౌలిక సదుపాయాలు ఏవైతే కావాలో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, స్ట్రీట్ లైట్ కానీ ఏమైనా చేయాలి అంటే ఖచ్చితంగా ఈ పన్ను, ఆస్తి పన్ను కానీ నీటి పన్ను కానీ ఖచ్చితంగా సమయానుగుణంగా పే చేయాలి. అలా పే చేస్తేనే కార్పొరేషన్ తరపు నుంచి ఈ మౌలిక సదుపాయాలన్నీ కూడా చేయగలుగుతాము. కాబట్టి kurnool ప్రజలందరూ కూడా మీ ఆస్తి పన్నుని, నీటి పన్నుని సరైన సమయంలో చెల్లించి kurnool అభివృద్ధికి తోడ్పాటును అందిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.